ఫ్రెండ్స్ చూడండి కటింగ్ ఇది చూడండి, మక్కా క్రాస్ నేపియరు మేము ఒక్కొక్క కన్ను అయితే కటింగ్ అయితే చేస్తూ ఉన్నాము. సో చూడండి, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. సో చూసుకోవచ్చు, ఎక్సలెంట్ క్లా క్వాలిటీ అయితే ఉంటుంది మక్కా క్రాస్ నేపియర్ది. సో హెవీ ఆర్డర్స్ అయితే మనకైతే వస్తూ ఉన్నాయి. సో క్వాలిటీ చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ అయితే మేమైతే ఇస్తా ఉన్నాం. ఒక కన్నుది కూడా చాలా మంచిగా జర్మినేషన్ అయితే వస్తుంది. సో కటింగ్ కూడా మాది ఎట్లా ఉంటుంది అంటే చూడొచ్చు మీరు, కటింగ్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఏదైతే లోపల పోతుందో, ఇది మొలక అనేది లోపల పోతుంది కదా, సో అది కింద ఉండి చూడొచ్చు. సో ఇట్లా కటింగ్ అయితే చేస్తూ ఉంటాము. సో ఇక దీని స్పెషల్ ఏంటంటే మనకు ఇది తొందర ముద్రనే ముద్రదు, ఫోర్ జీ కంటే కూడా చాలా లేట్గా ముద్రుతుంది కాబట్టి చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి. ముళ్ళు శాతం అనేది నాకే బరాబర్, అంటే అసలు ముళ్ళే ఉండదు. సో చూసుకోవచ్చు, ఆ గ్రోతింగ్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చూసుకోవచ్చు, ఆకు శాతం అనేది మనకు చాలా ఎక్కువ ఉంటుంది అనమాట ఇందులో. సో హెవీ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి కాబట్టి కటింగ్ అయితే జరుగుతూ ఉంది మక్కా క్రాస్ నేపియర్ది. సో కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. సో దీని యొక్క సైజు కూడా ఎక్సలెంట్ సైజ్ అయితే ఉంటుంది. సో మనం ఇచ్చే సైజు కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో మంచి quality Makkacross Napier sticks అయితే కటింగ్ అవైలబుల్ అయితే ఉన్నాయి. కాబట్టి కావాలనుకుంటే తీసుకోవచ్చు. సో చూడండి, ఇట్లా కటింగ్ అయితే చాలా మంచిగా కటింగ్ అయితే చేస్తూ ఉన్నాము. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి మక్కా క్రాస్ నేపియర్.